ఎల్బీ నగర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా భారత communist party C P I L B Nagar తరఫున మీ అందరికీ కూడా ఒక అప్పీల్ చేస్తున్నాం. ఏదైతే మే పదమూడున జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును విజ్ఞతతో వినియోగించుకోవాలని, అలాగే దేశం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పది సంవత్సరాలు పరిపాలించిన బీజేపీ దేశ ప్రజలకు ఏమిచ్చిందో ఎల్బీ నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి విద్యావంతుడికి తెలుసు. కాబట్టి ఈ ఎలక్షన్స్ భారతదేశానికి అత్యంత ముఖ్యమైనటువంటివి. ఒకవేళ బీజేపీ కనుక గెలిస్తే భారత రాజ్యాంగం అనే అంశాన్ని తీసేసి మన ధర్మశాస్త్రాన్ని భారత రాజ్యాంగంగా తీసుకొచ్చే వెసులుబాటుతో కూడుకున్నది. కాబట్టే బీజేపీ నాలుగు వందల సీట్లు అడుగుతుంది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మన పిల్లల భావి భవిష్యత్ తరాలకు మనం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి భారత రాజ్యాంగ ఫలాలను అందించాలనుకుంటే పది సంవత్సరాలుగా ఈ దేశంలో జరుగుతున్నటువంటి మహిళలపైన, అలాగే విద్యా వ్యవస్థపై విద్యా వ్యవస్థలపైన, అలాగే యువత నిరుద్యోగ యువత పైన, కా వ్యవసాయ రంగం పైన, అలాగే జా ఏదైతే జాతీయ సంపద ఉన్నదో, ప్రభుత్వ ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఈ ఈ బీజేపీ ప్రభుత్వం ఏ రకంగా ప్రైవేట్ పరం చేస్తుందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉంది. ఈ దేశ భవిష్యత్తు దిశానిర్దేశాన్ని నిర్దేశించగలే శక్తి ఓటర్ మహాశయులకు ఉన్నది. కాబట్టి ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా విద్యావంతులు, వివేకవంతులు. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఇండియా కూటమికి సంబంధించినటువంటి బలపరిచినటువంటి పార్లమెంటు మల్కాజ్గిరి నియోజకవర్గ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఓటర్ మహాశయులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఓటు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఓటు అనేది మహిళా సాధికారత వచ్చిందా? మీరు వేసే బీజేపీకి ఓటు వేయడం ద్వారా ఒకసారి మన పిల్లల భవిష్యత్తును ఆలోచించుకోండి. బీజేపీకి ఓటు వేయడం ద్వారా కా వ్యవసాయ రంగం రైతుల యొక్క దుస్థితిని మీరు ఒకసారి ఆలోచించండి. ఓటు వేయడం ద్వారా ఏటా కోటి ఉద్యోగాలు వచ్చినాయని ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ ఆలోచనలకు అనుగుణంగా ఈ ఏదైతే భారత రాజ్యాంగం మీకు హక్కు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిందో, ఈ ఆయుధం ద్వారా మనం మన హక్కులను కాపాడుకునే విధంగా ఓటు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి.